తెలంగాణలో ఈరోజు జరుగుతున్న పనులు ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన కాకుండా యథావత్ తెలంగాణ రాష్ట్రంలో యాభై రెండు శాతంగా ఉన్న డీసీలుగా ఓబిసీలుగా స్వతంత్రం వచ్చిన ఇప్పటిదాకా ఒక ముఖ్యమంత్రి కాలేకపోయింది మంత్రివర్గంలో కూడా యాభై రెండు శాతంలో ఉన్నప్పటికీ కూడా సముచిత స్థానంలో మంత్రివర్గ నియామకంలో రాజ్యాంగానికి సంబంధం లేకపోయినా ఎక్కడ ఏ ప్రభుత్వాలు కూడా యాభై శాతం బీసీలకు మంత్రి పదవి ఇవ్వలే ఏ పార్టీ పాలించినా కూడా దాంతో కూడా నామినేట్ పద పదవులను కూడా ఎక్కడ యాభై రెండు శాతం ఇవ్వలేదు అప్పుడు ఎన్ని సంవత్సరాల దేశ చేతుల్లో రాష్ట్ర చేతుల్లో ఈ వర్గాలు రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా విద్యాపరంగా నష్టపోతున్నాయని చెప్పి అనేక సందర్భాల్లో అనేక పార్టీలు మాట్లాడి మేనిఫెస్టో కూడా పెట్టలేదు కానీ కొన్ని సాధించబడ్డప్పటికీ చాలా సమస్యల మీద ఇంతవరకు సాధన జరగలేదు ఇవాళ సర్పంచులుగా ఎంపీటీసీలుగా జెడ్పీటీసీలుగా ఎంపీలుగా జిల్లా పరిషత్ చైర్మన్లుగా రేపు కౌన్సిలర్లుగా కార్పొరేటర్లుగా నలభై రెండు శాతం ఏదైతే కామన్ రెడ్డి క్లరేషన్ చేసిందో వారు ఆనాడు చేస్తున్నప్పుడు ఈ రాష్ట్రంలో వారి అధికారులు లేరు కేంద్రంలో కూడా అధికారం లేరు కానీ వారు చేశారు ఏ విశ్వాసంతో ఏ నమ్మకంతో ఏ అథారిటీతో చేసినా కానీ చేసింది ఉత్కంఠభరితంగా చర్చోపచర్చలు జరిగినాయి కానీ వాళ్ళు ఎక్కడ వేసిన గోవులకు ఎక్కనే ఉంది తప్ప అది కాలేదు మాలాంటి వాళ్ళం లేదా మేధావులు న్యాయ నిపుణులు చెప్పిన కూడా అయ్యా మీరు తెలిసి కూడా ప్రజల్ని మోసగించే ప్రయత్నం చేయకండి ఇప్పటికే డ్రామాలు ఆడినం ఇంకా డ్రామాలు ఆడద్దు బీసీ ఆత్మగౌరవంతో బీసీ ప్రజలతో జలనాడమా ప్రయత్నం చేయలేని చెప్పి చాలామంది చెప్పి కానీ డ్రామా మాత్రం జరిగింది మేధావులు న్యాయ నిపుణులు అనుభవం నాకు ఏది జరిగింది